ఇవాళ వేలేరు మండల ప్రజలకు, ప్రత్యేకించి వేలేరు గ్రామ ప్రజలకు కూడా నేను ఒక మాట స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. 104 కోట్ల రూపాయలతోని గత ప్రభుత్వంలో ఎత్తిపోతల పథకం మంజూరైంది. కానీ ఆ పనులు నత్తనడకన నడుస్తున్నాయి, సరిగా జరగడం లేదు. నేను ఈరోజు మీకు మాట ఇస్తున్నా, మొన్న ఎన్నికలప్పుడు కూడా చెప్పినా, కానీ ఈ 3 నెలల్లో మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి, ఏం పని చేయలేకపోయినాం. కానీ నాకు ఒక 6 నెలల సమయం ఇవ్వండి. 6 నెలల లోపట గోదావరి ఎత్తిపోతల పథకానికి సంబంధించి మనకు మంజూరైన ఆ పనిని పూర్తి చేయించి వేలేరు మండలంలోని ప్రత్యేకించి ఇవాళ గొల్లకిష్టంపల్లి కావచ్చు, కమరిపేట కావచ్చు, చింతలతండ కావచ్చు, బండతండ కావచ్చు, మాటతండ కావచ్చు, శాలపల్లి కావచ్చు, వేలేరు కావచ్చు, పీసర కావచ్చు, మద్దెలగూడెం కావచ్చు, ఈ ప్రాంతానికి అందరికి కూడా అన్ని గ్రామాలకు చెరువులను కుంటలను నింపే బాధ్యత, ప్రతి ఎకరానికి కూడా గోదావరి నీళ్లు అందించే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికి సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అదే కాకుండా కొత్తగా ఏర్పడిన వేలేరు మండలంలో చక్కగా ఒక ఎంఆర్ఓ కార్యాలయం, ఒక ఎంపీడీఓ కార్యాలయం, ఒక చక్కగా పోలీస్ స్టేషన్, ఒక అగ్రికల్చర్ ఆఫీస్, ఒక ఎలక్ట్రిసిటీ ఆఫీస్, అన్ని కార్యాలయాలు కూడా ఒకే దగ్గర ఉండే విధంగా బ్రహ్మాండమైన మండల కాంప్లెక్స్ ను వేలేరు మండలంలో నేను మీకు నిర్మించి ఇస్తానని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. దానికి తోడుగా గ్రామ గ్రామాన ఇందిరమ్మ ఇల్లు చేసుకుందాం. నేను ఇప్పుడే చూశాను, వేలేరు నుంచి పీసర నుంచి వేలేరుకు వచ్చే క్రమంలో మన రోడ్డు చెత్త చెత్త అయిపోయింది. ఆ రోడ్డు మీద బండి పోయే పరిస్థితే లేదు. వర్షాకాలం రాకముందే, వానలు కురవకముందే ఈ రోడ్డును బ్రహ్మాండంగా తయారు చేసే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఆ రకంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నాను. మీరు ఆశీర్వదిస్తే రేపు ఎంపీగా మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్య గారు గెలుస్తారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, ఇక్కడ ఇందిరా గారు ఉన్నారు. ఇందిరా గారిని కాదని, ఎమ్మెల్యే కడియం శ్రీహరిని కాదని, గెలిచే కడియం కావ్యను కాదని, మన రాష్ట్ర ప్రభుత్వాన్ని కాదని వేరే ఎవరు కూడా ఒక్క రూపాయి పని కూడా ఇక్కడ చేయలేరు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఏ పని జరిగినా కాంగ్రెస్ పార్టీ ద్వారానే, మన ప్రభుత్వం ద్వారానే జరుగుతుంది తప్ప మిగతా వాళ్ళ ద్వారా జరగదు. ఇక్కడికి వచ్చి చాలా మంది చాలా మాటలు చెప్తారు. నిన్నటి వరకు అది కొని ఇష్టారాజ్యంగా వ్యవహారాన్ని నడిపించారు, ఇష్టారాజ్యంగా అధికారులను భయపెట్టించారు. కానీ ఈ రోజు నుంచి మీకు చెప్తున్నా, ఈ రోజు నుంచి అంటే మన ఎన్నికలు కాగానే ఇక నుంచి ఇక్కడ బ్రహ్మాండంగా కాంగ్రెస్ పార్టీ యొక్క మాట నడుస్తుంది, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త యొక్క మాట నడుస్తుంది, వాళ్ళు చెప్పిన పనులే అవుతాయని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఈనాడు అభివృద్ధి పనులు చేస్తున్నామని చెప్పి ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని, ముఖ్యమంత్రి గారిని అడ్డం పెట్టుకొని ఇక్కడ ఉన్న ఇద్దరు పెద్ద మనుషులు, వాళ్ళ పేర్లు నేను చెప్పదలుచుకోలే, వాళ్ళని పెద్ద మనుషులు నేను చేయదలుచుకోలే. ఆ ఇద్దరు పెద్ద మనుషులు ఇక్కడ 104 కోట్ల రూపాయల ప్రాజెక్టు వస్తే దాంట్లో 6% అంటే 6 కోట్ల రూపాయల కమిషన్ తీసుకున్నారు. నేను దీనిపైన ఒక సవాల్ చేశాను, మీరు 6 కోట్ల కమిషన్ తీసుకున్నట్టు నేను నిరూపిస్తా, మీరు రాజీనామా చేస్తారా అని అడిగినాను. ఒకవేళ నిరూపించలేకపోతే నేను రాజీనామా చేస్తా నా ఎమ్మెల్యే పదవికి అని చెప్పాను. కానీ ఎవ్వడు కూడా స్పందించడం లేదు. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో వందలాది వందలాది దళిత బిడ్డలను మోసం చేసి అక్కడ ఇక్కడ అప్పులు చేసి దళిత బంధు వస్తుందని చెప్పి ఒక్కొక్కరు 2 లక్షల రూపాయల చొప్పున తీసుకువచ్చి అప్పుడు నా ఎమ్మెల్యేకి ఇచ్చారు. కానీ ఆ దళిత బంధు రాలేదు. ఆ బిడ్డలందరూ ఇలా ఆగమవుతున్నారు, అప్పుల పాలై ఉన్నారు. అది కూడా నేను నిరూపిస్తానని చెప్పాను, కానీ మాట్లాడడం లేదు. ఏ రకమైన సమాధానం చెప్పకుండా, సభ్యత లేకుండా, సంస్కారం లేకుండా చాలా నీచంగా మాట్లాడుతున్నారు. ఆ మాటలు కూడా చెప్పుకోవడానికి సిగ్గనిపిస్తున్నది. ఆ భాష నేను వాడటానికి సిద్ధంగా లేను. నాకు 72 ఏళ్ళు వచ్చినాయి. నా ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, ప్రతి ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు. ఆ ఆడపిల్లలను గౌరవంగా చూడవలసిన బాధ్యత మనపైన ఉంది అని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. నేను మీకు ఒకే ఒక్క మాట ఇస్తున్నాను, నేను మళ్ళా పోటీ చేసేది లేదు. నాకు 72 ఏళ్ళు వచ్చినాయి, ఇంకా 4 ఏళ్ళు మీ ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా ఉంటాను. ఈ 4 ఏళ్ళు కష్టపడి పనిచేసి ప్రతి గ్రామంలో ఈ పని, ఈ రోడ్డు, ఈ బిల్డింగు, ఈ ఇండ్లు కడియం శ్రీహరి ఉన్నప్పుడు మాత్రమే వచ్చినాయని మీరందరూ చెప్పుకునే విధంగా పనిచేస్తానే తప్ప తప్పుడు పనులు మాత్రము చేయను, తప్పుడు పనులు చేయను. మీకెన్నడూ కూడా తలవంపులు కూడా తేను అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మీ ఎమ్మెల్యే ఎవరు అంటే గతంలో ఎమ్మెల్యే పేరు చెప్పుకోవడానికి సిగ్గుపడేది మనం. ఆ ఎమ్మెల్యే పేరు చెప్తే ఏమంటారో అని భయపడేది. కానీ ఇవాళ స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే ఎవరంటే మీరు గల్లా ఎత్తుకొని, తల ఎత్తుకొని మా ఎమ్మెల్యే కడియం శ్రీహరి అని చెప్పే విధంగా నేను పనిచేస్తాను, నిజాయితీగా ఉంటాను, ఎవరి దగ్గర ఒక రూపాయి కూడా తీసుకోను అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. నేను మీ అందరితో విజ్ఞప్తి చేసేది ఒకటే, ఇంత పెద్ద సంఖ్యలో వచ్చారు, ఆశీర్వదించడానికి వచ్చారు, దానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మే 13వ తారీఖు నాడు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ పార్లమెంట్ ఎన్నికలలో ప్రధానంగా పోటీ కాంగ్రెస్ పార్టీకి, భారతీయ జనతా పార్టీకి ఉంటుంది. మరి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో 10 సంవత్సరాల నుంచి ఉన్నది. 10 సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఈ 10 సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ తెలంగాణకి ఏమిచ్చింది, తెలంగాణకి ఏం ఒరగబెట్టిందో ఒక్కసారి మీరు ఆలోచించాలి. కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇయ్యలే, కాజీపేట జంక్షన్ను డివిజన్ చేయలే, బయ్యారంలో స్టీల్ ఫ్యాక్టరీ ఇయ్యలే, ఒక ప్రాజెక్ట్ ఇయ్యలే, ఒక విశ్వవిద్యాలయం ఇయ్యలే, ఒక మెడికల్ కాలేజ్ ఇయ్యలే, ఒక ఐఐఎం ఇయ్యలే. అదనంగా తెలంగాణ కొత్తగా ఏర్పడిన రాష్ట్రం అని చెప్పి ఒక 1000 కోట్ల నిధులు కూడా అభివృద్ధి కార్యక్రమాలకు ఇయ్యలే. 10 ఏళ్లలో ఒక్క పని చేయని భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోడీకి ఎందుకు ఓటేయాలనో మీరందరూ కూడా ఆలోచించాలని చెప్పి నేను కోరుతున్నా. తెలంగాణ పుట్టుకనే వ్యతిరేకించాడు నరేంద్ర మోడీ, తెలంగాణ ఏర్పాటునే అవమానించాడు నరేంద్ర మోడీ. అలాంటి నరేంద్ర మోడీకి ఓటేయొద్దు. అంతేకాకుండా భారతీయ జనతా పార్టీ ఒక దుర్మార్గమైన ఆలోచన చేస్తున్నది. మళ్ళీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తా అంటున్నారు, అంబేద్కర్ విగ్రహాలను కూలగొడతా అంటున్నారు, రిజర్వేషన్లను ఎత్తివేస్తా అంటున్నారు. సమాజంలో కులాల మధ్యన చిచ్చుపెట్టి, మతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టి మన బ్రతుకులను ఆగం చేయాలని చూస్తున్నారు. లేని పని మీరు గమనించాలని నేను కోరుతున్నా. గ్రామాలలో అందరం కలిసిమెలిసి బతుకుతున్నాం. అన్నదమ్ముల లెక్క, అక్కజల్లె లెక్క, అన్న, బావ, మామ, తమ్మి అని పిలుచుకుంటూ చక్కగా అందరం కలిసిమెలిసి ఉంటున్నాం. కానీ మన బ్రతుకులను ఆగం చేయాలని బీజేపీ ఆలోచిస్తున్నది. తెలంగాణను ఆగం చేయాలని చెప్పి బీజేపీ ఆలోచిస్తున్నది. ఒక్క పైసా పని చేయని బీజేపీకి ఓటేస్తే మన తెలంగాణ ఆగమైపోతుంది, మన నియోజకవర్గం ఆగమైతుంది అని చెప్పి మీరందరూ ఆలోచించాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నా. అందుకే మీకు విజ్ఞప్తి చేస్తున్నా, మే 13వ తారీఖున వరంగల్ పార్లమెంటుకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ వరంగల్ పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా డాక్టర్ కడియం కావ్య పోటీ చేస్తున్నది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్య గారికి ఉభయ కమ్యూనిస్టు పార్టీలు సిపిఎం, సిపిఐలు కూడా వాళ్ళ మద్దతు తెలుపుతున్నారు. బ్రహ్మాండంగా ప్రచారం జరుగుతున్నది. నాకు 100% నమ్మకం ఉంది, మీ అందరి ఆశీర్వాదంతో కావ్య గెలవబోతున్నది అని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు గుర్తు చేస్తున్నాను. డాక్టర్ కడియం కావ్య ఎవరో కాదు, డాక్టర్ కడియం కావ్య స్వయాన నా బిడ్డ అని చెప్పి నేను మీ అందరికి సవినయంగా తెలియజేసుకుంటున్నాను. కడియం కావ్య నా బిడ్డ, నా బిడ్డను ఇవాళ మీ చేతిలో పెడుతున్నాను.
ఎట్లయితే 30 సంవత్సరాలుగా నన్ను మీ కడుపులలో పెట్టుకొని, నన్ను మీ హృదయాలలో పెట్టుకొని ఏ రకంగా అయితే నన్ను రాజకీయంగా పెంచారో, ఏ రకంగా అయితే నన్ను రాజకీయంగా నాకు ఈ అవకాశం ఇచ్చారో, నా బిడ్డ కూడా ఆశీర్వదించి ఆ అవకాశం ఇవ్వాలని నేను మిమ్మల్ని కోరుతున్నా. ఆమె మొదటిసారిగా రాజకీయాలకు వస్తున్నది, బాగా చదువుకున్నది, మంచి డాక్టరు, బాగా పేరున్నది, ప్రజాసేవ చేయాలని రాజకీయాల్లోకి వస్తున్నది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నది. 13వ తారీఖున డాక్టర్ కడియం కావ్య గారి చేతి గుర్తుకు ఓటేసి వరంగల్ పార్లమెంటు నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని చెప్పి వందలాదిగా వేలాదిగా తరలి వచ్చిన ఈ మా వేలేరు మండల గ్రామ ప్రజలకు, ప్రత్యేకించి వేలేరు గ్రామ ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.